పోతేనో, ఏదో మాల్కి వెళ్తేనో, ఇంకెక్కడో పార్కులలోనో ఎక్కడో వీడియోస్ రికార్డ్ చేసి మాకు అన్యాయం జరిగిందని రోడ్డు మీదకి రాలేదు. స్వయంగా క్యాంపస్ లోనే తరగతి నాలుగు గోడల మధ్యలో వాళ్ళకి అన్యాయం జరిగితే మీరు స్పంది ప్రభుత్వాలు ఉన్నది ఎందుకోసం?
వాళ్ళు చదువుకున్నటువంటి కాలేజ్. ఎస్
ఎవరికి చెప్పుకోవాలి? మీరు అధికారంలోకి రాకముందేమో విద్యార్థుల గురించి బోలెడు హామీలు ఇస్తారు. మీ హామీలు నెరవేర్చడం ఎట్లా చేత కాదు. కనీసం డబ్బులు మేము డబ్బులు ఇస్తున్నాం మాకు రక్షణ కల్పించండి అన్నా కూడా మీకు చేత కాకపోతే ఎందుకు ప్రభుత్వాలు ఉన్నది? ఎవరి దగ్గర గోడు చెప్పుకోవాలి ఇంకా విద్యార్థులు? అసలు ఆడపిల్లలకు రక్షణ ఏడుంది రాష్ట్రంలో? సో విద్యా సంస్థలలోనే ఈ విధంగా ఉంటే బయట పరిస్థితి ఏంది? బయట సమాజం పరిస్థితి ఏంది? జరిగిన విన్న అయితే ఇంకా జరగకుండా లోపల లోపల ఉన్నటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. రెగ్యులర్ గా విద్యార్థులు ప్రతి క్యాంపస్ లో నారాయణ కావచ్చు, బాసర త్రిబుల్ ఐటీలో కావచ్చు, ఎంతో మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకొని చనిపోతా ఉన్నారు. అందులో ఎక్కువ మంది ఆడపిల్లలే ఉన్నారు. దానికి కారణంగా ఒక మే మేజర్ రీజన్ వచ్చేసి లైంగిక వేధింపులు అని చెప్పేసి, అందులో ఉన్న వర్కర్స్ వేధింపులు, టీచర్స్ వేధింపులు, రకరకాల కంప్లైంట్స్ చూస్తున్నాం. అయినప్పటికీ కూడా సరైన విచారణ చేపట్టకపోవడం వల్లనే ఇదంతా జరుగుతుంది.
ఎస్ మొన్నటి వరకు మహిళా కమిషన్ కూడా చాలా హడావిడి చేసింది. కొన్ని కాలేజెస్కి వెళ్ళి అక్కడ all of a sudden entry ఇచ్చేసి వాళ్ళ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఆ ఏర్పాట్లు, వీటన్నింటిపైన చాలా కంప్లైంట్ చేస్తే నిజంగానే చాలా గొప్పగా చేస్తున్నారు, ఇంకా ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళతో చెప్పుకోవచ్చు అనేటువంటి ఫ్రీడమ్ ఉంది అని అనుకున్నాం. కానీ మరి ఈరోజు ఇంత ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటే ఆ కమిషన్ ఎక్కడ? ఝాన్సీ గారు,
కమిషన్ స్పందించిందని చెప్పేసి మీడియాలో ఇంతకు ముందే నేను కూడా న్యూస్ విన్నాను. గతంలో చూసుకుంటే కొన్ని నెలల క్రితం నారాయణ చైతన్యకి వెళ్ళి హల్చల్ చేసినటువంటి ఉమెన్ కమిషన్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, మా ఉమెన్ కమిషన్ వెళ్ళి ఎక్కడికక్కడ తప్పులని వేరేస్తుందని చెప్పుకున్నారు కదా. సంఘటన జరిగి దాదాపు రెండో రోజు కావస్తుంది. ఇంత మీడియాలో హల్చల్ అయి మేము వెళ్ళి అక్కడ మీడియాలో వైరల్ అయ్యే వరకు కూడా మీరు స్పందించట్లేరంటే మీకు సోయి లేదా? మీ మీ దృష్టిలో ఈ సంఘటన లేదా? రాత్రి నుంచి మీడియా ముఖంగా విద్యార్థులందరూ కూడా చెప్తా ఉన్నారు, ఇప్పటి వరకు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఇప్పుడు కూడా రాకపోతే ఎక్కడ మా మీద పడుతుందో అని చెప్పేసి ఏదో స్పందించినామా అంటే స్పందించినామా అనే విధంగా స్పందించారు తప్ప, మొట్టమొదట సంఘటన జరగానే సంఘటన జరగగానే వెంటనే మీరు ఇక్కడ రావాలి, ఉమెన్ కమిషన్ ఏం చేస్తుంది, కోసం ఉంది ఉమెన్ కమిషన్.
అది కూడా జస్ట్ సైబరాబాద్ కమిషన్కు యా జస్ట్ ఏదో ఒక కంటి తుడుపు చర్య అంటారు కదా, ఆ రకంగా ఏదో సైబర్ కమిషన్కి వెంటనే నివేదిక చేయండి దీనిపైన అర్జెంటుగా అని చెప్పేసి చేతులు దులిపేసుకున్నారు. సరే, మరి నెక్స్ట్ ఏం చేస్తారో చూద్దాం. రైట్, PriyaChowdary గారు, ఒక మాజీ